గెలవాలి, దేశం నాశనం అయిపోతుంది, నాశనం చేసేసాడు నరేంద్ర మోడీ, అసలు ఆయన టీ అమ్ముకోవడానికి కూడా పనికిరాడు, అసలు ఈ దేశంలో ఉండడానికి పనికిరాడు, తరిమేస్తా మోడీ, చూసుకో నేనేంటో బాబు అంటే ఏంటో అని చెప్పాడు కదా ఆయన.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
అది అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నరేంద్ర మోడీ అద్భుతమైనటువంటి వ్యక్తి, ఆయన వల్లనే భారతదేశం రాబోయే రెండు వేల నలభై ఏడుకి వికసితం అవుతుంది అంటే ఆయనలో పశ్చాత్తాపనాలు అంటే కాదు, రాజకీయ అవసరాల కోసమే మాట్లాడతాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ప్రజలు ఆ రాజకీయ అవసరాన్ని అంగీకరిస్తున్నారు.
అంతే. హ్మ్.
ఆ లెక్కనైతే రాజ్దీప్ సర్దేశాయ్ మాత్రం ఎట్ట అంటాడు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే చంద్రబాబును అనేటటువంటి అర్హత రాజ్దీప్ సర్దేశాయికి లేదు, ఈయన ఏ ఎండకాకుండా కొట్టేటటువంటి రకమే.
అవునా? హ్మ్. అంతే. ఒకప్పుడు అవును. హ్మ్.
ఇంకోటి ఇప్పటికి కూడా మోడీ ద్వేషం, ఆయన మో మోడీ ద్వేషి కాబట్టి ఆయన మాట్లాడతాడు.
హ్మ్. అవును.
వాళ్ళ ఆవిడ ఎవరు?
హ్మ్.
తృణమూల్ కాంగ్రెస్ తరఫున రాజ్యసభ సభ్యురాలు.
హ్మ్.
మరి ఆయనకి పొలిటికల్గా ఎట్లాగుంటుంది?
అవును. హ్మ్.
ఆయన ఐఎన్డీఏ భాగస్వామి, ఓ రకంగా చెప్పాలంటే ఐఎన్డీఏ భాగస్వామ్య జర్నలిస్టు, ఎన్డీఏ భాగస్వామి అయినటువంటి నాయకుడి మీద విమర్శించినట్టు అదంతే
అవును. హ్మ్. హ్మ్. అంటే ఈయన ఎన్‌డీఏలో ఉన్నారు కాబట్టి. ఒకప్పుడు తెలంగాణలో కాంగ్రెస్‌తో మహాకూటమని కట్టినప్పుడు వీళ్ళందరూ సపోర్ట్ చేసింది.
అంతే. మళ్ళీ వీళ్ళందరూ కూడా వీళ్ళకి కూడా అప్పుడు చంద్రబాబు అద్భుతము విజనరీ అంటాడు ఈయన.
అప్పుడు ఈయన ఇండియా టుడేలోనే ఇందులోనే ఉండేవారు అప్పుడు. హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఎట్లయితే తన ఐడియాలజీ ప్రకారం ఎదురోడు ఉండాలని కోరుకుంటాడో, రాజ్దీప్ సర్దేశాయ్ అదే కోరుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్. కానీ ఒకటి సార్, ఇదే ఆహ్, మైనారిటీలకు సంబంధించి మోడీ గారు తీసుకున్న గత బిల్లుల విషయంలో ఆహ్, ట్రిపుల్ తలాక్ గాని, లేదంటే అప్పుడు ఆహ్, ఇందాక మీరు చెప్పిన లేదంటే కామన్ సివిల్ కోడ్ ఇలాంటి అప్పుడు ఈ స్థాయిలో రాని వ్యతిరేకత, ఈ స్థాయిలో ఏకం కాని మైనారిటీలు ఇప్పుడు వక్ఫ్ విషయంలో మాత్రం ఎందుకు దీన్ని ఇంతగా వ్యతిరేకిస్తున్నారు?
ఎందుకు లేదు? సిఏఏ తర్వాతనే కదా ఢిల్లీ.